ఈ రోజు ఒంగోలు క్రియేటివ్ అడ్వర్టైజింగ్ ప్రమోషన్ ఓపెన్ చేశాం దీనికి మన బాల ప్రకాష్ గారు వాళ్ళ వైఫ్ ఆగస్ వచ్చి అదేవిధంగా మార్కెటింగ్ రేట్ వచ్చేసి సురేంద్రబాబు ముగ్గురు కలిసి ఈ రోజు ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ డిజిటల్ మార్కెటింగ్ ఓపెన్ చేయడం జరిగింది వాళ్ళు ఆల్రెడీ రెండు సంవత్సరాలు హైదరాబాద్ లో మార్కెటింగ్ ఫీల్డ్ లో ఉంది ఏదైనా కూడా మార్కెటింగ్ సంబంధించింది రిజైన్ చేయటం వాళ్ళకి కావాల్సిన అడ్వర్టైజ్మెంట్స్ ఉండటం ఇలాంటివి ఇది ఓపెన్ చేసి పెట్టుకున్నారు ఇది ఇంకో కూడా దాదాపు మంచిది లేదు కాబట్టి ఎక్స్పీరియన్స్ కానీ ప్రమోషన్స్ ఏడీ క్యాంపెయిన్స్ కానీ బ్రాండింగ్ కానీ కమర్షియల్ ఫోటోగ్రఫీ కానీ ఇలాంటివన్నీ కూడా దీంట్లో ఉన్నాయి వీళ్ళు ఖచ్చితంగా కూడా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో అంతలా కూడా డిజిటల్ ప్రమోషన్స్ వచ్చినాయి కాబట్టి వీళ్ళు దాంట్లో ఎక్స్పీరియన్స్ కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరికి ఈరోజు ఉపయోగం ఈ ఈరోజు కమర్షియల్ బిల్డింగ్స్ అలాంటి వాళ్ళకి కానీ లేకపోతే ఒక హాస్పిటల్ వాళ్ళకి కానీ ఎవరికైనా కూడా అడ్టేజ్ చేయడానికి వీటి అన్నింటిలో వీళ్ళకి బాగా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మనకి రిమర్చ్ లెవెల్ లో పబ్లిక్ తీసుకెళ్లాలన్నప్పుడు ఒకటి ఏదైనా పెట్టినప్పుడు ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళు ఉపయోగపడతారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా కాబట్టి ఒక మంచి ఆలోచనతో వాళ్ళు హైదరాబాద్ నుంచి మళ్ళా వాళ్ళ బ్యాక్ ఇన్వాల్వ్ ఇక్కడ పెట్టారు అదేవిధంగా మన భాను ప్రకాష్ అదేవిధంగా నాగశాస్త్రి అందరికి కూడా నా విరేంద్రబాబు మనస్ఫూర్తిగా అభివృద్ధి వాళ్ళకి మంచి ఆలోచనతో పెట్టిన దానికి ఖచ్చితంగా బాగా సక్సెస్ అవ్వాలని ప్రతి ఒక్కరు కూడా ప్రమోట్ చేసుకోవాలని ఉన్నాయి ఇప్పుడు రెస్టారెంట్ పెట్టాడు రెస్టారెంట్ పెట్టినప్పుడు ప్రమోట్ చేసుకోవాలి రూట్స్ తీసుకురావాలంటే ఇలాంటి డిజైన్ చేస్తారు డిజైన్ చేసి రూట్స్ లో తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అందరు కూడా ఉపయోగించుకోవాలని గుర్తు చేస్తే వీళ్ళకి నాకు తప్పకుండా సక్సెస్ అవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ థ్యాంక్ యూ కంపెనీ వచ్చేసి ఆ క్రియేటివ్ ప్రమోషన్ అగ్రికైజర్ అని ప్రమోట్ చేస్తుంది మనం వచ్చేసరికి ఆ డిజిటల్ లీడ్ బ్యాంక్స్ కానీ డిజిటల్ మార్కెటింగ్ కానీ హోల్డింగ్స్ కానీ ఈ బ్రౌచర్స్ కానీ మ్యాగ్జిన్స్ ఎందుకంటే ఇప్పుడు దాకా మ్యాగ్జిన్స్ చాలా తక్కువ ఉండదు ఇది ఏంటంటే వీక్లీ మనం ఏదైతే మంచి ప్రోబ్లమ్స్ ఎక్కడెక్కడ జరుగుతుంది ఏంటి అనేది వీక్లీ రిపోర్ట్స్ ఉంటాయి కానీ అట్లా ప్రతిదీ మనం కొత్తగా ఒకసారి ఆలోచిద్దాం మొబైల్ కొత్తగా మనం పరిచయం చేద్దాం అని చెప్పి మనం స్టార్ట్ చేస్తామండి దీంట్లో వచ్చేసి అన్ని ఫ్రమ్ సైన్ బోర్డ్స్ నుంచి ఎవ్రీథింగ్ ప్రతిదీ ఇంప్రూవ్ ఉంటుంది డిస్టల్ మార్కెటింగ్ అట్లా ఎవ్రీథింగ్ అన్ని మార్కెటింగ్ చేస్తాము అది అందరూ ఒకసారి అక్కడ చూడండి అందరూ అక్కడ ఏదన్నా కంపెనీ ప్రమోషన్స్ కానీ అడ్వర్టైజ్మెంట్స్ కమర్షియల్ ఫోటోగ్రఫీ కమర్షియల్ వీడియోగ్రఫీ అట్లా ఎవ్రీథింగ్ మేము చేస్తాము अडवट प्रमोशन ट्रेडिशनल मार्केटिंग अंडो डिटल डिजिटल मार्केटिंग ब्राइडी क्रियेन ब्रॉचर्टिंग अंडन फोटोग्राफी अंड वीडियोग्राफी फेस्टिवल डिजेंट प्लानिंग प्रमोशन आक्टिवटी प्रसन्न मोबाइल डिजिटल स्किल क्रियेस मेकिंग अंड क्यों डिज्ञान और अत्ता ने मिशेल पर नो पार्टी बोर्ड एंड ट्रैफिक ट्रैफिक मार्केट्स एडवर्टाइजिंग पोल बैनर एडवर्टाइजिंग लोगो एक्टिविटीज फ्लोर्स फ्लो स्टैंड द डिजिटल एडवर्टाइजिंग गैस बेलिन कंप्लीट डिस्ट्रीब्यूशन एलबी स्प्रिंग ट्रेड लॉन्चिंग एक्सपोस एग्जीबिशन वगैरह मेनी मोर आर लोडिंग थैंक यू फ्रीज एडवर्टाइजिंग एंड प्रमोशन एक्चुअली आई एम क्रिएटिव एडवर्टाइजिंग एंड प्रमोशन के कंपनी ऑफिस ओपन దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఎల్ఈడి దాంతో బేస్ చేసుకొని అంటే ఇప్పుడు ఎండకాలం అంతా మ్యాక్స్ మొబైల్స్ కానీ ఎవరి టీవీ చూసుకున్నా ఏదైనా ఎల్ఈడి బేస్టే వస్తున్నాయి అట్లా ట్రెడిషనల్ మార్కెటింగ్ తో పాటు ఇట్లా డిజిటల్ మార్కెటింగ్ తో పాటు ఈ ఎల్ఈడి స్క్రీన్స్ అని వాటి మీద కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ చేసి అన్ని చూసి దాన్ని బట్టి మేము ఈ యొక్క కాన్సెప్ట్ ని తీసుకొచ్చాము ఇక్కడ ఇక్కడ ఏంటంటే మనకి మొత్తము అంటే నాట్ ఓన్లీ మొబైల్ మార్కెట్ మొబైల్ గ్రాండ్ మార్కెట్ ఒకటే కాదు దీంతో పాటు మనకి క్యాలెండర్స్ అని చెప్పి ఓఎన్ హెచ్ డిజైన్స్ గ్యాస్ బెలూన్స్ అట్లా ఎవ్రీథింగ్ ఇంకా ఉన్నవి వాటికి మొత్తం అన్ని చెయ్యాలి ఎన్నో లేదు అలాంటి కొత్తగా ఒకటి చెయ్యాలి అని చెప్పి మనము తీసుకొచ్చాం లైక్ మ్యాగ్జైన్స్ కానీ ఆ మనకి వచ్చేసి బ్రౌచర్స్ అంటే వీక్లీ అండ్ మంత్లీ అట్లా ఎవ్రీథింగ్ చేయాలి అని చెప్పి బ్రౌచర్స్ కూడా అట్లా తీసుకొని వచ్చి దీని ఒక ముఖ్యంగా ఉద్దేశమే ప్రోగ్రామ్ కి చేసిన అందరూ రాంశై జనాథన్ అయినా రియాజ్ గారికి కానీ రాంసే జనాథన్ గారికి కానీ మన మేయర్ సుజాత గారికి కానీ కమిషనర్ గారికి కానీ అందరికి పేరు పేరున ధన్యవాదాలు అండి ఘనశ్యామ్ గారు ఘనశ్యామ్ గారికి కానీ అందరికి పేరు పేరున ధన్యవాదాలు మమ్మల్ని ఎంతలా ప్రోత్సహిస్తుంది హేమూర్ బుజ్జి గారు కానీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు అండి